అందరికీ నమస్కారం అండి. meerunenuokamata ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను చెప్పబోయే మాట ఏంటంటే, తిరుపతిలో అనంతాళ్వార్ గారని పెద్ద పూజారి, ప్రధాన పూజారి గారు ఉండేవారటండి. ఆయన వెంకటేశ్వర స్వామి కోసం అని పువ్వుల తోట వేసి పెంచేవారటండి. పెంచి రకరకాల పువ్వులు ఆ తోటలో ఉండేవిటండి. ఉంటే వెంకటేశ్వర స్వామి అమ్మవారు, పద్మావతి అమ్మవారు రాత్రి పూట విహారానికి ఆ తోటలోకి వచ్చేవారటండి. వచ్చినప్పుడు వెంకటేశ్వర స్వామి చూసిన పువ్వల్లా కోసి అమ్మవారి తలలో పెట్టేవారటండి. ఈ అనంతాళ్వారు పొద్దున్న లేచి వచ్చి చూస్తే ఎవరో పువ్వులు కోసేసి ఉండేవారటండి. ఎవరో పువ్వులు కోసేస్తున్నారు అని చెప్పి ఒకరోజు ఎవరో ఈ పువ్వులు కోసేవాళ్ళని కనిపెట్టాలని చెప్పి రాత్రి చాటుగా కాపలా కాస్తారటండి. అప్పుడు అయ్యవారు అమ్మవారు ఇద్దరు వచ్చారటండి. వచ్చి అయ్యవారు పువ్వులు కోస్తుంటే ఈయన పట్టుకోబోయారటండి. పట్టుకోపోతే అయ్యవారు పారిపోయారటండి. పారిపోతే అమ్మవారిని పట్టుకొని అక్కడ ఒక గంధం చెట్టు ఉంటే ఆ చెట్టుకి కట్టేశారటండి. కట్టేస్తే మర్నాడు పొద్దున్న తలుపులు తీసి వెంకటేశ్వర స్వామికి పూజ చేద్దామని చూస్తే ఆయన వక్షస్థలం మీద అమ్మవారు కనపడలేదుటండి. అయ్యో అమ్మవారు కనపడలేదు, అమ్మవారు కనపడలేదు, అమ్మవారు ఏమైపోయింది ఏమైపోయింది అని అనుకుంటే అప్పుడు స్వామివారే చెప్పారటండి, వాళ్ళు అనంతాళ్వారు గారి తోటలో ఆయన కట్టేశాడు, అక్కడ ఉంది అని చెప్తే అప్పుడు అందరూ అక్కడికి వెళ్ళారటండి. వెళ్ళి ఆయనకి చెప్పారట, నువ్వు అమ్మవారిని కట్టేశావు అని అంటే అప్పుడు ఆయనకి కళ్ళ నీళ్ళు కళ్ళంట నీళ్ళు వచ్చేసాయటండి. కళ్ళ నీళ్ళు పెట్టుకొని అయ్యో ఎంత అపరాధం చేశాను నేను అని చెప్పి ఆ అమ్మవారిని పువ్వులు కోసి బుట్టలో పోసి ఆ బుట్టలో అమ్మవారిని కూర్చోబెట్టుకొని తన కూతుర్ని తీసుకొచ్చినట్టు తీసుకొచ్చి స్వామివారి పాదాల దగ్గర అప్పచెప్పారటండి. అప్పచెప్తే అప్పుడు వెంకటేశ్వర స్వామి రండి మామగారు అని పిలిచారటండి. అనంత ఆళ్వారు గారు వెంకటేశ్వర స్వామికి మామగారు అయ్యారటండి. ఎంత నిజంగా ఎంత అదృష్టం అండి, అలా వెంకటేశ్వర స్వామి చేత మామగారు అని పిలిపించుకున్న అదృష్టం అనంతాళ్వారు గారికి దక్కిందటండి. ఇది ఈరోజు నేను చెప్పాలనుకున్న మాట. నా మాట కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ అభిప్రాయాలను తెలియజేయండి. మళ్ళీ రేపు మరి ఒక మంచి మాటతో మీ ముందు ఉంటానండి. అంతవరకు సెలవు.